తెలంగాణ రాష్ట్రం నుంచి తిరుపతికి వెళ్లే ప్రయాణికులకు శుభవార్త. ప్రస్తుతం కర్నూలు మీదుగా సుదూరం చుట్టూ తిరిగి వెళ్లాల్సిన అవసరాన్ని తగ్గించే దిశగా కీలక అడుగు పడింది. కర్నూలు జిల్లాలోని కృష్ణానదిపై సోమశిల వద్ద కేబుల్ బ్రిడ్జి నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం అనుమతులు మంజూరు చేసింది. సుమారు కిలోమీటరు మేర నిర్మించ తలపెట్టిన ఈ వంతెన అందుబాటులోకి వస్తే తెలంగాణ నుంచి తిరుపతికి ప్రయాణ దూరం సుమారు 90 కిలోమీటర్ల వరకు తగ్గనుంది. ఇది తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్లే తెలంగాణ భక్తులకు భారీ ఊరటనిస్తుంది. ప్రస్తుతం ప్రయాణంలో ఎదురవుతున్న దూర భారం, పలు ప్రమాదాలను నివారించడానికి ఈ బ్రిడ్జి దోహదపడుతుంది. ఈ ఐకానిక్ కేబుల్ వంతెనను పర్యాటక కేంద్రంగా కూడా అభివృద్ధి చేయనున్నారు. ఇది దేశంలోనే మొదటి కేబుల్ కమ్ సస్పెన్షన్ బ్రిడ్జిగా నిలవనుంది. త్వరలోనే ఈ వంతెన నిర్మాణ పనులు ప్రారంభం కానున్నాయని అధికారులు తెలిపారు.